గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసును నీరుగార్చే ఉద్దేశంతోనే వైసీపీ నేత వల్లభనేని వంశీ, ఆయన అనుచరులు ఫిర్యాదుదారుడైన సత్యవర్ధన్ను అపహరించి దాడి చేశారని పోలీసు దర్యాప్తులో వెల్లడైంది. తాము చెప్పినట్లు వినకపోతే నిన్ను నీ కుటుంబాన్ని అంతమొందిస్తామని బెదిరించి తమకు అనుకూలంగా వాంగ్మూలం ఇప్పించినట్టు తేలింది.
గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఫిర్యాదుదారైన సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో దర్యాప్తు అధికారి దామోదర్ విజయవాడ ఎస్సీ ఎస్టీ కోర్టులో దాఖలు చేసిన ఛార్జిషీట్లో కీలకాంశాలు వెలుగుచూశాయి. విజయవాడ శివారు రామవరప్పాడులోని బల్లెంవారి వీధి నుంచే సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి భయపెట్టారని, కులం పేరుతో దూషించారని అందులో పేర్కొన్నారు. దాడి కేసు ఉపసంహరించుకుంటున్నట్లుగా అఫిడవిట్పై సంతకాలు చేయించుకున్నారని, తరువాత న్యాయస్థానానికి తీసుకెళ్లి ఆ కేసుకు తనకు సంబంధం లేదని, ఘటన జరిగిన సమయంలో తాను అక్కడ లేనంటూ న్యాయాధికారి ఎదుట వాంగ్మూలమిప్పించారని ఛార్జిషీట్లో వెల్లడించారు. కోర్టులో చెప్పిన దానికి కట్టుబడకపోతే నీ కుటుంబ సభ్యుల్ని చంపేస్తామంటూ బెదిరించారని, తరువాత సత్యవర్ధన్ను ఫిబ్రవరి పదకొండున రాత్రి హైదరాబాద్లోని మైహోం భుజాలో ఉన్న వంశీ ఇంటికి తీసుకెళ్లారని వివరించారు. ఆ రాత్రంతా సత్యవర్ధన్ను చిత్రహింసలు పెట్టారని, అనంతరం ఆయన్ను పొట్టిరాము, వేల్పూరి వంశీ, ఎం వేణులు A P forty B G five zero zero five number Creta కారులో విశాఖపట్నం తీసుకెళ్లారని తెలిపారు. పన్నెండున అక్కడ హోటల్ చందనలో సత్యవర్ధన్ను నిర్బంధించి తరువాత చేబ్రోలు శ్రీనివాస్ ఇంట్లో బంధించారని పేర్కొన్నారు. అతనితో పాటు నిందితులు తేలప్రోలు రాము, శివరామకృష్ణ, లక్ష్మీపతి కూడా అక్కడే ఉన్నారని, సత్యవర్ధన్ను విజయవాడ నుంచి హైదరాబాద్కు, హైదరాబాద్ నుంచి విశాఖపట్నానికి వేల్పూరి వంశీ తీసుకెళ్లారని వెల్లడించారు. పలుచోట్ల ఉన్న సీసీ కెమెరాల్లో నిక్షిప్తమైన దృశ్యాలే కేసులో కీలక నిందితుల పాత్రను చెప్తున్నాయని కోర్టులో దాఖలు చేసిన ఛార్జిషీట్లో స్పష్టం చేశారు. హైదరాబాద్లోని వంశీ ఉంటున్న మైహోం భుజా అపార్ట్మెంట్లోకి A P forty B G five zero zero five వాహనం ఫిబ్రవరి పదకొండున అర్ధరాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషాలకు వెళ్లడం రికార్డైందని, రెండు నిమిషాల తర్వాత లిఫ్టులో సత్యవర్ధన్ను వంశీ ఫ్లాట్కు అతని అనుచరులు తీసుకొచ్చారని తెలిపారు. విశాఖలోని bay front jewel apartment, Chebrolu Srinivas ఇంటి వద్ద ఉన్న సీసీ కెమెరాల్లోనూ సత్యవర్ధన్ను తీసుకెళ్తున్న దృశ్యాలు నమోదయ్యాయని, వీటితో పాటు విజయవాడ, హైదరాబాద్ మార్గంలోని పలు టోల్గేట్లలోని సీసీ కెమెరా ఫుటేజీల్లోనూ సత్యవర్ధన్ను అపహరించి తీసుకెళ్తున్న కారు కనిపించిందని ఆధారాలతో సహా పేర్కొన్నారు.